కోటం రెడ్డి ఎమ్మెల్యే అనిల్ బోరుగడ్డ చెప్పు అని అటు చేసినావైందండి కాదన్నా నువ్వు రాజశేఖర్ రెడ్డి కార్డు పనిచేసిన వాళ్ళ నాయన పని పనిచేసిన జగన్ కార్డు పనిచేసిన ఎట్టన్నా ఇది ఎట్టన్నా నువ్వు చెప్పు నేరుగానే అన్నా నువ్వు తినింటి వాసేందుకు నేరుగా నువ్వు రమ్మంటావు నన్ను వస్తావా నన్ను రమ్మంటావా చెప్తారు ఫోన్ చేస్తా నీకు కాదన్నా కరెక్ట్ గా కాదన్నా ఇప్పుడు కాదు ఒక మాట ఒక మాట ప్రశ్న సమానం చెప్పు ఒక్క ప్రశ్న సమానం చెప్పు జగన్ మోహన్ రెడ్డి చరిష్మా లేకుండా నువ్వు గెలిచేవాడువా ఎవరు ఎవరు కాదన్నా నేను డైరెక్ట్ విలేకరుల సమావేశం చెప్పా ఏమని అన్నా ఇప్పటికీ మించిపోయింది లేదన్నా పెద్ద ఆయన సీఎం కార్డు వచ్చి క్షమాపణ కోరు కాదన్నా లేదంటే ప్రజాగ్రహానికి నువ్వు గురవుతావు సీరియస్ గా చెప్తున్నా నీకు తిట్టాల్సిన పని లేదన్నా నువ్వు తిట్టే కాదు పెద్దాయన జోలికి వచ్చినావంటే రోడ్ల మీద ఈడ్చుకుంటూ అని చెప్తున్నా సీఎం జోలికి వచ్చినావు అంటే మాత్రం రోడ్ లో బండి కట్టుకుని ఈడ్చుకుని పోతాను నెల్లూరు అంగడులో చెప్తున్నా నువ్వు మీడియా ముందుకు వచ్చినప్పుడు సీఎం జగన్ గురించి మాట్లాడేటప్పుడు నీ నోరు నీ గుండెకాయ భద్రంగా ఉండాల ఎట్ట మాట్లాడతావునా నువ్వు నువ్వు నిన్నటి దాకా సీఎం భిక్ష పెట్టి నువ్వు మెడ్రాస్ లో ఆస్తులు పెట్టుకున్నావునా ఏడాడు సంపాదించుకున్నాను మాట్లాడతలేదు నేను నేను ఒక్కటే చెప్తున్నా నువ్వు టీడీపీలోకి ఉంటే పో జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడినావంటే ఇంకొకసారి నేను మాత్రం నువ్వు మాట్లాడినావు నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి మీ నాయన కాడ చేసా మీ తాత కాడ పనిచేసా ఏకవచ్చి కూడా మాట్లాడదు నువ్వు నువ్వు నీ తమ్ముడు చానా ఎక్కువ మాట్లాడుతున్నాడు నెల్లూరులో చెప్తున్నాను ూతులు మాట్లాడొద్దు దయచేసి మీరు పోవాలంటే పోండి ఎవరికి అనౌ నీవు నువ్వు నీ కథ మొత్తం తెలుసు నేను నీకొకటే విషయం చెప్తున్నాను నువ్వు పో నువ్వు టీడీపీ లో పోదంటలే సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి కానీ నువ్వు ఇంకా మీందుగాని మాట్లాడినావంటే మాత్రం నిన్ను నెల్లూరులో బళ్ళ గీడ్చుకొని పోతా చెప్తున్నా నువ్వు ఇంకొకసారి జగన్ గురించి మాట్లాడు నీ ఇంటికి వచ్చి కట్టుకోపోతావు నువ్వు మాట్లాడినావు తమ్ముడు నీ తమ్ముడు చానా ఎక్కువ మాట్లాడుతున్నాడు మిమ్మల్ని నిన్ను నీ తమ్ముడిని ప్రజలు కుమ్మి నెల్లూరు నుంచి తరిమి తరిమి కొడతారు తొందరలో చూస్తా ఉండు అది కాలం ఏం కాలం నువ్వు తీసుకోవచ్చు నువ్వు ఈ రోజు నుంచి నువ్వు డేట్ ఫిక్స్ చేసుకో ఆ దేవుడే నీకు శాపం శాపము ఇస్తాడు చంద్రబాబు నాయుడు రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తాడా లోకేష్ ఫామ్ చేస్తాడా నేను ఒకటే చెప్తున్నా రూరల్ టికెట్ కన్ఫర్మ్ చెప్తున్నా నువ్వు నీకు చంద్రబాబు నాయుడు టికెట్ కన్ఫర్మ్ చేసి అలా గవర్నమెంట్ తీసుకొస్తాడా నువ్వు గెలుస్తావా ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు కాదన్నా ఇప్పటికీ నీ మీద మంచి గౌరవం ఉంది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడుతున్నా నువ్వు చాలా తప్పు అన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి గౌరవప్రదంగా కాకుండా ఏకవచనం మాట్లాడినా నేను చెప్తున్నా నీకు సజ్జల రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడినా పార్టీ పెద్దల గురించి నువ్వు ఏమన్నా అవాకులు చవాకులు గానీ పేల్తే సచ్చిపోయినా సచ్చిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి రాజారెడ్డి గారి గురించి ఏకవచనంతో మాట్లాడినా నిన్ను నెల్లూరు నుంచి బండి కట్టుకొని పోతా చెప్తున్నా కన్ఫర్మ్ రాజుగా చెప్తున్నా ఏం తీసుకోపోయేది నువ్వు ఇదే పనిగా నచ్చగొట్టే మాటలు మాట్లాడు మాకు నువ్వు అన్నా విందాక నన్ను రమ్మంటావా నువ్వు వస్తావాసాలు లెక్క నిన్నే చూస్తున్నాను స్వామి తీసుకెళ్లే రోజు నువ్వు ఒకసారి మాట్లాడు తీసుకుపోతే మళ్ళీ మయో కడప నుంచి కడప నుంచి నాకు ఎంతో కొత్త దూరం లే చెప్తున్నా నువ్వు రాసిపెట్టుకో ఐదు నిమిషాలు పడ్డ తప్ప రోడ్డులో కుక్క ఇసుకపోవచ్చు నిన్ను ఇసుకుపోవచ్చు విలువ నీకు ఇంకా ఇంకొకసారి నువ్వు మాట్లాడుతు చెప్తా నీ సంగతి